Hi friends, welcome to my channel. చిత్రగుప్తుల వారు ఆరుకి టైం ఇవ్వను అని చెప్పడంతో తను అనామిక శరీరంలో నుండి బయటికి రావడం తప్ప మార్గం లేదని గమనించిన ఆరు హాల్లో అందరూ ఉండగానే అమర్ దగ్గరికి వెళ్ళి, సార్ నేను జాబ్ వదిలిపెట్టి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని ఆరు అనగానే అందరూ షాక్ అవుతారు ఒక్కసారిగా. అమర్, పిల్లలు, బాగి, పెద్దవాళ్ళు అందరూ షాక్ అవుతుండగా మనోహరి మాత్రం సంతోషపడుతుంది. పిల్లలు అనామిక చుట్టూ చేరి, అమ్మలా చూసుకుంటావు అనుకున్నాం, కానీ అమ్మలాగే మధ్యలే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు అని పిల్లలు బాధగా అంటుండగా ఆరు కూడా బాధపడుతూనే వాళ్ళందరినీ దగ్గరికి తీసుకొని నుదుటిపై ముద్దు పెడుతుంది ఆరు. జాగ్రత్త పిల్లలు అని చెప్పి బాగీని ప్రేమగా హత్తుకుంటుంది ఆరు. ఆ బాగీని ప్రేమగా హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటుంది ఆరు. మళ్ళీ పిల్లలకి జాగ్రత్త పిల్లలు అని చెప్తూ వెళ్ళొస్తా అని బాగీకి చెప్తూ వెళ్తున్నాను సార్ అని అమర్కి చెప్తుంది. ఇక కుటుంబం మొత్తాన్ని వదిలేసి ఆరు ఒంటరిగా వెళ్తూ ఉండగా మనోహరి సంతోషపడుతుంది. ఆరు నిజంగానే పరమాత్మలో కలవనుందా? ఏదైనా మెరాకిల్ జరిగి మళ్ళీ ఆ ఇంటికే చేరనుందా? ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.